హసన్ పర్తి ఎర్రగట్టు గుట్ట పోచమ్మ దేవాలయంలో సాంప్రదాయబద్ధంగా ఆషాఢమాస బోనాలు. హనుమకొండ జిల్లా హాసన్పర్తి మండలం ఎర్రగట్టు గుట్ట పోచమ్మ గుడిలో స్థానిక ప్రజలు బుధవారం ఆషాఢమాసం బోనాలను భక్తి శ్రద్ధలతో, డప్పు చప్పులతో, శివసత్తుల బోనాలతో ఊరేగింపుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివశక్తి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడికందుల సాయి లింగమూర్తి మొదటి బోనం చెల్లించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2018లో ఎస్ఆర్ఎస్పీ కెనాల్ పక్కన నిర్మించిన పోచమ్మ గుడిలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించే ఆషాఢమాస బోనాల ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామన్నారు. ఆలయ వ్యవస్థాపక సభ్యుల ఆధ్వర్యంలో బోనాలను డీజే చప్పుళ్లతో ఎర్రగట్టు గుట్ట వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి ప్రారంభమై ఎస్ఆర్ఎస్పీ పోచమ్మ గుడి వద్దకు చేరుకుని మొక్కులు సమర్పించి ధూప దీప నైవేద్యాలతో భక్తులను పరవశింపజేసే విధంగా పూజలు చేశారు. ముందుగా పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించి అనంతరం గ్రామ దేవతలను కుంకుమ, పసుపు పూలతో అలంకరించి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పావురాల సమ్మయ్య, కమిటీ సభ్యులు, 1వ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్, వివిధ పార్టీల నాయకులు, స్థానికులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఉండండి sir. Okay, ready ready. Surender అన్న, ఒకసారి ఇటు చూడు.
కాదు సార్, అంతే. ఫోటో కొడతాము, కొబ్బరికాయ కొడతాము. నువ్వు కూడా చూడు లింగన్న.
Okay sir.
Pochamma గుడి ఎర్రగట్టుగుట్ట అన్ని కాలనీ కలిసి 2018లో కట్టుకున్నాము. అంటే దాతలతోనే ఒక 11 మంది దాతలతోనే దీన్ని నిర్మాణం జరిగింది. అలాగే మండపం కూడా డాక్టర్ మధుచంద్ర గారు, జీవక హాస్పిటల్ గారు, వారు సౌజన్యంతో ఈ మండపాన్ని నిర్మాణం చేశారు. సో అప్పటి నుంచి మేము ఈ అమ్మవారికి ప్రతి ఏటా మేము పండుగ చేసుకుంటున్నాము. ఈ సందర్భంలో ఈ పండుగ ముందు మన లింగమూర్తి గారు మరి ఆ అమ్మవారికి బోనం సమర్పించాలని కృతనిశ్చయంతో వచ్చి ఈరోజు ఈ బోనం చెల్లించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పావురాల సమ్మయ్య, పోచమ్మ గుడి.
నా పేరు సాయి లింగమూర్తి, శివశక్తి అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. దేవుడు శ్రీ మహాకాళిగా నేను ప్రసిద్ధిగాంచిన. మరి నా సొంత గృహం హసన్పర్తి గాంధీనగర్. మరి ఎర్రగట్టు గుట్ట 2 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా. మరి అమ్మవారు సాక్షాత్తు, ఎందుకంటే నాకు ఎక్కడున్నా అమ్మవారే అని ఒక కలలో వచ్చి నాకు చెప్పడం జరిగింది. అదే నేనున్న దగ్గరనే చేసుకోవాలని నేను కాలనీ పెద్దవాళ్ళందరినీ సంప్రదించిన, వాళ్ళు కూడా నాకు అందరూ సపోర్ట్ చేసిండ్రు. అలాగే అమ్మవారికి బోనం ఆషాఢ మాసం సందర్భంగా నైవేద్యాన్ని సమర్పించడానికి నేను ముందుకు వచ్చిన, నాతో పాటు అందరూ సహకరించారు. అమ్మవారికి నైవేద్యం విజయవంతంగా సమర్పించుకున్నా.
ఎర్రగడ్డ గుట్టకు వచ్చి లింగమూర్తి గారు గత 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాడు. వారు అమ్మవారికి బోనం చెల్లింపు కొరకు ఈరోజు పెద్ద ఎత్తున ఎర్రగడ్డగుట్ట వాస్తవ్యులు అందరితోని డీజే పెట్టి ఆటపాటలతో దేవుని దగ్గరికి రావడం జరిగింది. లింగమూర్తి గారు ఈ బోనం ఎత్తడం వల్ల మా ఎర్రగడ్డగుట్ట కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అందరూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా పోచమ్మ గుడి ఎర్రగడ్డగుట్ట వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. నంది శ్రీనివాస్, ఎర్రగడ్డగుట్ట, ఒకటో టీఆర్ఎస్ 1వ డివిజన్ జనరల్ సెక్రటరీ.
మీరు మరి నా చెల్లెకు సంతోషం అయింది. కొల్లారి ఇక్కడ ఉన్నది. మరి గూళ్ళు నిలబెట్టుకొని ఏలుకోవాలి బిడ్డలారా మీరు.
కొత్త మీతోటే ఇప్పుడు చాలా అయింది.
నా తల్లి గంగదేవి ఉన్నది ఇక్కడ.
అంటే ఎక్కడనే చెప్పుల్లి.
నా చిన్న చెల్లె ఒక్కతే కాదు, నా తల్లి గంగదేవి ఉన్నది, నా నడిపి చెల్లె ఉన్నది ఈడ.
మీరు ముందుకు రావాలి, దాతల ముందుకు మీరు తేవాలి. మా సాయం ఉన్నంత వరకు మేము చేస్తాం.
మరి ముగ్గురు రూపాయలు 3 రూపాయలు ఉన్నాయి. ముగ్గురు కొలువు తీరుకోవాలి మీరు.